ప్రశ్నించాల్సిన సమయం వచ్చింది ఇప్పుడు కనుక ప్రశ్నించుకోకపోతే మీ జనరేషన్తో పాటు మీ పిల్లల జనరేషన్ వాళ్ళ పిల్లల జనరేషన్ కూడా అన్యాయం జరిగిపోద్ది చంద్రబాబు నాయుడు గారు ఆయన మెనిఫెస్టోలో పెట్టినటువంటి కొన్ని అంశాలు మిమ్మల్ని అడుగుతాను అవి వచ్చినాయి అయితే చెప్పండి ఆయనకి జేజేలు పడదాం లేదంటే ఆయన పనిపడదాం ఆయన ల్యాప్టాప్లు ఇస్తా అన్నాడు మీకు ఏమైనా వచ్చినా మేనిఫెస్టోలో ప్రతి విద్యార్థికి ల్యాప్టాప్ ఇస్తా అన్నాడు వెనకబడిన వాళ్ళకు కానీ ఆర్థికంగా వెనకబడిన పిల్లలకు కానీ వాళ్ళ కుటుంబాలకు కానీ ల్యాప్టాప్లు అన్నాడు మీ ఇంట్లో మీ అమ్మా నాన్నలకు ఎవరికైనా మొబైల్ ఫోన్లు ఇచ్చాడా ఇస్తానని చెప్పాడు ఆయన దాని తర్వాత ముస్లిం మైనారిటీల్లో ఉన్నటువంటి ఆడపిల్లలకి పెళ్లిళ్ళు అయితే ఆ పెళ్లి రోజున యాభై వేల రూపాయలు ఇస్తా అన్నాడు ఇచ్చాడా ఎవరికన్నా కుటుంబాల్లో మీకు తెలిసిన కుటుంబాలను వచ్చినాయా రాలేదు వ్యవసాయదారులకు వాళ్ళ అగ్రిటెక్కను అక్కడ ఒక టెక్నాలజీ మీటింగ్ పెట్టాడు మనకు సంబంధం లేకపోయినా కానీ ఎందుకంటే మనం ఆ టెక్నాలజీ మనం అడాప్ట్ చేసుకోలేము మన దగ్గరికి రాదు అది కొని ఓకే ప్రపంచ స్థాయి జ్ఞానం కావాలి అనేది ఒక కనీసం నాకు తెలిసి ఆ ఫంక్షన్కి ఒక వంద కోట్లను ఖర్చు పెడతాడు ఒక వంద కోట్లు ఖర్చు పెట్టి ఆ ప్రపంచ స్థాయి జ్ఞానాన్ని మనం నేర్చుకుందామని అంతవరకు ఫీల్ అవుదాం అది ఓకే కానీ రైతులకు సోలార్ పంపు సెట్లు ఫ్రీగా ఉచితంగా వాళ్ళకి ఇచ్చి దాని కరెంటు ఛార్జీలు కూడా లేకుండా చేస్తున్నాడు మీకు కుటుంబాల్లో ఎవరికన్నా సోలార్ పంపు సెట్లు కానీ సోలార్ కానీ ఎవరికన్నా ఫ్రీగా ఇచ్చాడా ఇవ్వాలా రుణమాఫీలు అన్నాడు నాకు తెలిసి రుణమాఫీ ఒక ట్వంటీ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ జరిగి ఉండొచ్చు మిగతా సిక్స్టీ పర్సెంట్ జరగల విడతల వారి కానీ నువ్వు మాకు చెప్పలా మేనిఫెస్టోలో రుణమాఫీ నేను రాగలేని మొట్టమొదటి ఫైల్ మీద సంతకం అని చెప్పాడు ఓకే వదిలేద్దాం ఇది ప్రతిపక్షాల విమర్శ కాదు ఇది ప్రజల యొక్క ప్రశ్న